హాయ్ అండి. మరి ఇప్పుడు ఒక మంచి కథలోకి వెళ్దాం. తల్లి తప్పు, రచన మాదిరెడ్డి సులోచన గారు. మరి కథలోకి వెళ్దామా? కథలోకి వెళ్ళబోయే ముందు మీ అందరినీ మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాం, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. అలాగే ప్రతి కథ నేను ఎందుకు మిమ్మల్ని ఇంత రిక్వెస్ట్ చేస్తున్నానంటే, స్టోరీ రకరకాలుగా రాస్తూ ఉంటారు. అంటే మధ్యలో కొంత సస్పెన్స్ పెట్టి ఆ తర్వాత చివరిలోకి వచ్చి ఏమర్థం కాని విధంగా క్రియేట్ చేసి లాస్ట్లో క్లోజ్ చేయటం ఇలా ఉంటాయి. అంటే రచనలో ఒరవడి అలా ఉంటుంది. అందుకని ఒక ఒక పదిహేను నిమిషాల కథ ఉందనుకోండి, అట్లీస్ట్ ఒక పదమూడు పన్నెండు నిమిషాలైనా మీరు వినగలిగితేనే మీకు పత కథ పూర్తిగా అర్థమవుతుంది. అంతేగాని పదిహేను నిమిషాలు పెడితే రెండు మూడు నిమిషాలు చెప్తే ఏమర్థమవుతుందండి ఆ స్టోరీ? కొంచెం ఆ రచయిత రాసిన దానికి కానీ మరి శ్రీనివాస్ చదివిన దానికి కానీ ఏదైనా కొద్దిగైనా పరమార్థం ఉండాలి కదా, ఆలోచించండి. ఇప్పుడు మనం తల్లి తప్పు కథలోకి వెళ్దామా? రచన మాదిరెడ్డి సులోచన గారు. కథలోకి వెళ్దాం. రమాదేవి కూతురు పక్కన కూర్చుని మాటి మాటికి కళ్ళొత్తుకుంటోంది. యాదగిరేంద్ర, నువ్వు దీనుల పాలిట దిక్కు అంటారే, నా ఒక్కగానొక్క కూతుర్ని కాపాడు అని నమస్కరించుకుంది. మొక్కు తీర్చుకోవడానికి పెద్ద దూరం వెళ్ళనక్కర్లా, కానీ మంచంలో పడున్న కల్పన మాత్రం కదలలేదు. డాక్టర్ దగ్గర ఉండకూడదు, నేనేం దేవుణ్ణా అంటూ వెళ్ళిపోయాడు. ఏడుకొండలవాడ వెంకటరమణ, నా బిడ్డను నాకివ్వు తండ్రి, తలనీలాలిస్తాను అని మొక్కింది. మరోసారి యాదగిరేంద్రుణ్ణి నమ్మలేక అప్పటికీ కదలలేదు కల్పన. ఒకవైపు కూతురు ప్రాణం పోతుంటే జాలి దయామాని అమ్మ అక్కలు నోటికొచ్చినట్టు పేలుతున్నారు అమ్మలక్కలు చుట్టుపక్కల. అసలు తప్పంతా తల్లిది. మొదట తెలియక పిల్ల ఏదో చేస్తే మందలించి మంచిది కాదని చెప్పుకోరు. ఆ లాభం వస్తే ఎవరైనా ఎందుకు మందలిస్తారమ్మా మా పిచ్చి అని. ఇప్పుడు ఎంత అవమానం జరిగిందో చూడు. అవమానం అటుంచి మొదట ఆ పిల్ల ప్రాణానికి ముప్పు వచ్చింది. ఆ పిల్ల ప్రాణానికి వచ్చిన ముప్పేం లేదు, సూది కాల్చి వాత వేయండి, అమ్మో అని లేచి కూర్చోకపోతే అడగండి. వీళ్ళ నోళ్లలో మన్నుబడ. తన కూతుర్ని ఎంత మాట అన్నారు. అంత దుఃఖంలో కూడా పళ్ళు పటపటా కొరికింది రమాదేవి. మా ఊళ్ళో గొల్లల అమ్మాయి అంతేనండి. తప్పు చేస్తూ పట్టుబడి మూడు రోజులు మూతి బిగించి మోగనోము బట్టి ఇంట్లో వాళ్ళని ఏడిపించింది. భగవంతుడా, నా బిడ్డ నిజంగా అలా నటిస్తే నా అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు అనుకుంది రమాదేవి. మరో అరగంట తర్వాత అవాకులు చవాకులు వాగి విసుకొచ్చిందేమో అమ్మలక్కలు వెళ్ళిపోయారు. డాక్టర్ని పంపడానికి వెళ్ళిన భర్త ఇంకా రాలేదు. ఆమెకేమీ తోచలేదు. అమ్మా కల్పన, ఊపుతూ పిలిచింది రమాదేవి. జవాబు లేదు. ఎండ్రిన్ నిజంగా కడుపులోకి వెళ్తే అసలు బ్రతికేదా కూతురు? నిజంగా స్పృహలో లేదా? అందరూ అనుకున్నట్టు నటిస్తోందా? అర్థం కాలేదు.
కంచి కామాక్షి, మధుర మీనాక్షి, నా బిడ్డను కాపాడండమ్మా కన్నీటితో చేతులు జోడించింది. నిజంగా తప్పు తనదేనా? అంతరాత్మ నిలదీసి ప్రశ్నించింది. కాదనలేకపోయింది రమాదేవి. ఆమెకు ఒక్కొక్కటే గుర్తుకొస్తోంది. ఐదారేళ్ల వయస్సు కల్పనకు ఎవరింట్లో ఎవరింటికో పెళ్లికి వెళ్ళారు కల్పనను తీసుకుని. పెళ్ళయ్యాక పెళ్లి కూతురు మెడలోని ముత్యాల దండ పోయిందని పెళ్లివారు గొడవ పెట్టారు. అందరూ వెతికారు, ఎక్కడా దొరకలా. వాళ్ళు నిరాశ చేసుకుని ఊరుకున్నారు. ఆ సాయంత్రమే ఇంటికొచ్చారు. తన జాకెట్ జేబులోంచి ముత్యాల దండ తీసింది కల్పన. ఎక్కడదమ్మా? పెళ్లి కూతురుదే, బాగుందని తీసుకున్నా అంది. కూతురు దొంగ అన్నందుకు ఆమె కోపం వచ్చింది. కానీ వెంటనే స్వార్థం దాన్ని కప్పిపెట్టింది. అలాంటి దండ వేయించుకోవాలని ఎన్నాళ్ళ నుంచో ఉంది తనకి. కూతురు తన కోరిక గ్రహించినట్టే తీసుకొచ్చింది. అలా తీసుకురావచ్చా? అసలు ఎవరితో చెప్పకు అంది. అలాగే అన్నది కూతురు. ఆ ముత్యాల దండ పబ్లిక్గా వేసుకోవటానికి వీల్లేదా? ఆలోచించి ఒక ప్లాన్ వేసింది. మర్నాడు తమకు తెలిసిన కంసాలి దగ్గరికి వెళ్ళింది. వీరాచారి ఒట్టి ముత్యాలు బోసిగా ఉన్నాయి, మధ్యలో పచ్చలు కెంపు పూసలు వేసి పెట్టు అంది. నేనుండగా ఇది ఎక్కడ చేయించారమ్మా? వీరాచారి కాస్త నిష్ఠూరంగా అన్నాడు. అమ్మాయి పుట్టినరోజు నాకి మా అమ్మ చేయించిందిలే అంది. ఒక్క అవక తవక పనిచేస్తే ఎన్ని అబద్ధాలు ఆడాలి? ఈ వీరాచారి అమ్ముండగా వస్తే అసలు గుట్టు బయటపడుతుందన్న దిగులు లేకపోలేదు. అది వేసుకుని అడిగిన వారికి అడగని వారికి ఎంత కష్టపడి దాన్ని సంపాదించారో చెప్పింది. రెండోసారి కూతురికి రింగులు కొందామని మంగ మగన్లాల్ బంగారు కొట్లోకి వెళ్ళింది. నచ్చక తిరిగి వచ్చింది. కల్పన మాత్రం ఒక జత రింగులు చూసింది. ఎలా తెచ్చావు? మీరు మాట్లాడుతూ ఉండగా నా ఆర్టిఫిషియల్ రింగులు అందులో పెట్టి ఇవి తెచ్చానే అన్నది కూతురి వంక ఆనందంగా ఆశ్చర్యపూర్వకంగా చూసింది. మర్నాడు మదన్లాల్ కొట్టు నుంచి వచ్చిన మనిషిని చూసి నిలువెల్లా వణికిపోయిందామె. అమ్మగారు, పర్సులో అడ్రస్ ఉంది కాబట్టి వచ్చాం. నిన్న మీరు పర్సు మరిచి వచ్చారు. అతను పెద్ద పర్సు అందించాడు. వణుకుతున్న చేతులతో అందుకుంది. రిక్షా ఖర్చులు కల్పన తన పర్సులోంచి పెట్టింది కాబట్టి తనకేం తెలియదు. అతనికి ధన్యవాదాలు కూడా చెప్పలేదు. ఇది మోసం, దగ, అన్యాయం, అవినీతి అంటూ ఆత్మఘోష పెట్టసాగింది. ఒకటి రెండు రోజులు ద్వైదీ భావాలతో సతమతమైన వాడు ఎందరిని మోసం చేయకపోతే అంత కొట్టు సంపాదించాడు అని సరిపెట్టుకుంది. మరోసారి పక్కింటి వాళ్ళ ఉంగరం తెచ్చింది కల్పన. అరగంట తర్వాత పక్కింటా వచ్చింది. కల్పన, మీ మామయ్య ఉంగరం చూసావా? ఏ ఉంగరం? కల్పన అమాయకంగా అడిగింది. సంగతి ఏమిటోదినా? రమాదేవి రంగంలోకి వచ్చింది. గుండె బితుకు బితుకుమంటోంది. మీ అన్నయ్య చేతి జమీందారీ ఉంగరం వదిన స్నానానికి వెళ్తూ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టారు. కల్పన మా సుధా ఇద్దరే ఉన్నారు అక్కడ. నేను వంటింట్లో తగలడ్డాను అన్నది వస్తువు పోయిందన్న బాధతో. అది అప్పుడే వచ్చేసింది వదినా. మా ఇంటా వంట అలాంటి బుద్ధులు లేవు. ఉంగరం తెస్తే ఇంతసేపు ఊరుకుంటామా? చెప్పేను చంపేను దాన్ని.
కల్పన తెచ్చిందని లేదు కాదు వదినా, చూసిందేమోనని. వస్తాను, నేను కష్టపడి ఆయనకి చేయించాను. తీ ఒకవేళ తీసిన వారి చేతికి నిప్పు పెట్ట, పాము కుట్ట శాపనార్థాలు పడుతూ వెళ్ళిపోయింది. గడియారాలు మొదలుకొని గడ్డి పరక వరకు, బంగారం మొదలుకొని బఠానీల వరకు ఏదీ వదిలిపెట్టేది కాదు. బయటి వాళ్ళను వదిలేసినా దొంగ వస్తువుల విషయం భర్తకు ఎలా చెప్పాలో తెలిసేది కాదు. అబద్ధాలు అతిగా ఆడటం నేర్చుకుందే గాని కూతుర్ని మందలించలేదు. కల్పనకి ఏ లోటు లేకుండా నగలు చేయించింది, జడకుచ్చులు మొదలుకొని జిగినీ గొలుసు వరకు. మా ఆవిడ కాపాయ కాపాయం చేయటంలో ఫస్ట్ అండి అని గర్వంగా అనేవాడు రామలింగం. అప్పటికే ఒకరిద్దరు కల్పన విషయం పసిగట్టిన వారున్నారు. అలాంటి కాపాయం మా ఆడవాళ్లు చేయకపోయినా బాధలేదులేండి అన్నారు. ఒకసారి రమాదేవి తమ్ముడు భార్య వచ్చింది. ఆమె గొప్పింటి ఆడకూతురు, ఏడు వారాల నగలంటారే ఆ విధంగా ఉన్నాయి ఆమెకి. అమ్మా నాకు అలా చేయించవే మారా మొదలెట్టింది కల్పన. నీకేం తక్కువ ఉన్నాయే, రెండు మూడు రకాల సెట్లున్నాయి కూతురు తల నిమిరింది తల్లి. ఆ లాకెట్టు గొలుసు బాగుంది కదమ్మా, అది విదేశాల్లో తెచ్చుకుందట అని తమ్ముడు పిలవగానే వెళ్ళిపోయింది. అతను ఎక్కువ ఉత్తరాదినే ఉంటాడు, ఐదేండ్లకోసారి వస్తారు. అందుకే అడుగులకు మడుగులెత్తినట్టుగా మర్యాదలు చేసింది. మర్నాడు వాళ్ళు వెళ్ళిపోయారు. కల్పన పరికిణి సవరించుకుంటూ వచ్చింది. అమ్మా ఎలా ఉంది గొలుసు? రమాదేవి క్షణం ఆశ్చర్యపోయింది. మరదలి గొలుసు కూతురు మెడలో ఉంది. నా స్నేహితురాళ్లకు చూపించొస్తానమ్మా అన్నది కల్పన. వద్దమ్మా, దాన్ని మార్చే వరకు బయటికి తీయద్దు. మార్చడం ఎందుకమ్మా, మా అత్త ఇచ్చిందని చెప్తాను. మళ్ళీ ప్రాంతాలకు వాళ్ళు ఈ ప్రాంతాలకు రావచ్చారా? నా తల్లి పదిహేనేళ్లైనా నిండా నూరేళ్ల మనిషిలా మాట్లాడుతున్నావే అన్నది సంబరంగా. భర్త వెంట వచ్చే తమ్ముణ్ణి మరదల్ని వాళ్ళ పాపని చూసి సర్పద్రష్టలా ఉన్న చోటే ఆగిపోయింది. రమాదేవి కల్పన స్థితి కూడా అలాగే ఉంది. రమా, మాధవి లాకెట్టు గొలుసిపోయిందట, ఇంట్లో ఏమైనా పడిందేమో అని వచ్చాం, బండి కూడా నాలుగు గంటలు లేటట. అవును వదిన, అది మీ తమ్ముడు మా మొదటి మ్యారేజీ యానివర్సరీకి బేరూట్లో కొనిచ్చారు. పాపేమో అక్క తీసింది మమ్మీ అంటోంది. అందరి దృష్టి కల్పన మెడ మీద పడింది. భూదేవి బద్దలై తనని ముడుచుకుంటే బాగుండనిపించింది. మీరు వెళ్ళాక గది దులుపుతుంటే దొరికింది అత్తయ్య, ఆర్టిఫిషియల్ అనుకుని వేసుకున్నాను. చప్పున గొలుసు తీసి ఇచ్చేసింది. పొద్దున్న అమ్మ బాక్సులోంచి తీలేదు. ఏమిటే నేను తీశానా, అప్పుడే ఎందుకు చెప్పలేదు? ఉక్రోషంగా పాప చెవులు పెట్టుకుంది. అమ్మ తెమ్మనదనుకున్నాను పాప బావురు మంది. కల్పన పాప చెవి వదులు తీక్షణంగా చూసింది మాధవి. నన్ను అడిగితే ఇచ్చేదాన్ని కదా.
ఏమిటే మాధవి, నా కూతురు మీద దొంగతనం పెడుతున్నావా? చుట్టాలని మర్యాద చేసినందుకు బాగా గడ్డి పెట్టావమ్మా మాకు. వదిన మరదళ్ళు మాటల బాణాలు వదులుతుంటే బండికి సమయం అంద అయిందంటూ మగవారు గోల పెట్టారు. రమాదేవి భర్త రామలింగం బావమరిదిని బండెక్కించి వచ్చి తలుపులు చేరవేసి అక్కడ కనిపించిన రోళ్ల కర్రతో కూతుర్ని చావబాదాడు. రమాదేవి ఏడ్చి మొత్తుకున్నా లాభం లేకపోయింది. పని మనిషి పరుగునొచ్చి విడిపించింది. ఆయన ఎందుకు కొట్టాడో చూచాయిగా అర్థమైంది. మర్నాడు వీధి వీధంతా చాటింపు వేసింది. అక్కడ ఉండలేక ఖాళీ చేశారు. బజార్ నుంచి వస్తువులు కొనుక్కొని వచ్చిన అతను అనుమానంగా చూసి కొన్నిసార్లు వెళ్ళి కొట్లో కనుక్కునేవాడు. ఈ నరకమంతా భరించింది కానీ కూతురుతో ఇది మంచి పని కాదని చెప్పలేకపోయింది రమాదేవి. కల్పన తల్లి చెప్తే వినేదేమో. నిద్రపోతున్న బంధువుల అమ్మాయి మెడలోంచి సూత్రం తాడు సూత్రాలతో సహా తెచ్చింది. ఆనాడు ఆమె పెట్టిన శాపనార్థాలు మర్చిపోలేదు. నా మంగళసూత్రాలు కాజేసిన వారికి సూత్రాలు లేకుండా పోని అని తిరిగి ఇచ్చేద్దామా అనుకుంది. లోగడపోయినవి తెమ్మంటే తనను కాదన్నట్టుంది. యాదగిరిగుట్ట మీద దూరపు బంధువుల పెళ్ళంటే తల్లి కూతురు బయలుదేరారు. ఈ మధ్య పత్రిక ఇవ్వనివాడే పాపాత్ముడు. ఎవరు పిలిచినా వెళ్తున్నారు. వివాహమై భోజనాలై అందరూ విశ్రమించారు. అందరూ లేచారు. ఏమిటంటూ పెళ్లి కూతురు చంద్రహారం మాయమైందట. ఆ పేరు కాలయాలే గాని దొంగలు తిరుగుతూ ఉంటారు అన్నది రమాదేవి. తలా ఒక మాట అనుకున్నారు. చివరికి అందరి బట్టల పెట్టెలు సోదా చేయాలని అంటే అందరికంటే ముందు కల్పన తన సూట్ కేసు తెచ్చి వారి ముందు పెట్టింది. సోదా జరిగింది. కానీ చంద్రహారం బయటికి రాలేదు. అందరూ నిరాశగా కూర్చుండిపోయారు. పెళ్లి కూతురు ఏడుస్తోంది. నేనెక్కడా పారేయలేదు, గుచ్చుకుంటుందని ఆ పట్టుచీరలో దాచాను అంటుంది. అరగంట గడిచింది. పెళ్లి కూతురి వదిన దృష్టి కల్పన కొప్పుపై పడింది. ఏం కల్పన, ముదిముత్తైదువలా కొప్పు పెట్టావు? ఒక్క వదిన మెడల మీద జడ చికాగ్గా ఉంది అంది. నాకు మాత్రం ఏంటో ముసలక్కలా కనిపిస్తున్నావు అంటూ దూకుడుగా ముడి లాగింది. బజార్లో దొరికే లోపల ఖాళీగా ఉన్న బన్ను దాంట్లో నుంచి చంద్రహారం కింద పడింది. అంతే, చుట్టూ మోగిన జనం ఎన్ని అనాలో అన్నీ అన్నారు. తల్లి కూతుళ్ళని పది మంది నోటా పడింది ఈ విషయం. లోగడెవరో చేసిన దొంగతనాలకు వీళ్ళనే బాధ్యుల్ని చేసి తిట్టారు. మనకు ఇన్ని వేల సంపాదన ఉన్నా మొక్కుకుంటే చెవికుండదు, అన్ని చోట్ల నగలు కొట్టి పెట్టుకోవాలంటే ఇంతే మరి. అదేమిటో ఆ రామలింగంతో తేలుస్తాను. వెళ్ళి పెళ్ళి పెద్ద వీళ్ళ వెంబడొచ్చాడు. అంతే, కల్పన హడలిపోయింది. పెరట్లోకి పరిగెత్తింది. తండ్రికి ఈ విషయం తెలిస్తే జరిగే అనర్థం తెలుసు. అందుకే ఇంటి వాళ్ళు మొక్కల కని తెచ్చిపెట్టుకున్న మొక్కల మందు నోట్లో వేసుకుంది. రమాదేవి వెంటనే చూసి బిగుసుకుపోయిన కూతురు మీద పడి లబో దిబోమంది. కావలసిన గోలయింది. వచ్చిన అతను అనవలసిన అన్నీ అందరి ముందు అనేసి వెళ్ళిపోయాడు. తన ఆలోచనల నుంచి తేరుకుంది. రామలింగం హృదయం బగ్గుమంటున్నా కడుపు తీపిని చంపుకోలేక డాక్టర్ని పిలిచాడు. అతను చేయవలసిందంతా చేశాడు. రామలింగం అపరాధిలా ఆఫీస్కు పోవటం, ఇంట్లో కూర్చోవటమే దినచర్యగా మార్చుకున్నాడు.
కల్పన కోలుకుంది. ఆ ఇంట్లో నిశ్శబ్ద వాతావరణం పిచ్చి వాళ్ళని చేస్తోంది. ఆమె భయం ఆమెకుంది. ఈ సంగతులన్నీ తెలిస్తే మేనల్లుడు తన కూతుర్ని చేసుకుంటాడో లేదోనని భర్తను వెళ్ళమని ప్రాధేయపడింది. ఏ మొహంతో వెళ్ళాలి? వాళ్ళిద్దరూ నిర్ణయించుకునే లోపలే మేనల్లుడు శంకరానికి సంబంధం ఖాయమైందన్న వార్త వచ్చింది. ఇద్దరూ కుమిలిపోయారు. శంకరం క్షమార్పణలతో ఉత్తరం రాశాడు. విప్పి చదివి తలకు చేతులు పట్టుకున్నాడు రామలింగం. మాయ, ఈ అలవాటు చుట్టుపక్కల వారిని కూడా దెబ్బతీస్తుంది. నేను సంఘజీవిని, ఫలానా వాడు వస్తున్నాడు జాగ్రత్త అని ఎవరైనా అనుకుంటే అంతకన్నా నరకం మరేం లేదంటాను. ఈ అలవాటు అత్త ఎలా ప్రోత్సహించిందో అర్థం కాలేదు. తల్లి ప్రాథమిక గురువు అంటారే, చదువుకోలేక చదవలేక భార్యకిచ్చాడు. మీరు అదే మాట అంటారా? మరి ఇంకేమమాట అనమంటావు? ఒక్కసారి ఒక్కసారి దానికి అలవాటు ఉందని చెప్తే కొట్టో తిట్టో బుజ్జగించో మాన్పించేవాణ్ణి. అతని కంఠం బొంగురుపోయింది. ఆమె కళ్ల ముందు మంగళసూత్రాలు తాడు చెడిపించే దృశ్యము మెదిలింది. నా మంగళసూత్రం తీసిన వారికి మంగళసూత్రం కరువు గాని శాపనార్థాలే వినిపించాయి. ఆమె మొహం గ్లానీతో మలినమైంది. మా అమ్మ ముప్పై పైసలకు మూరగొన్నది. కూతురు గొంతు విని బయటకొచ్చింది. ఇంటి ఆవిడ మల్లెపూలు కోసావా అంటే కొన్నట్టు చెప్పే కూతురును చూస్తే ఒళ్ళు మండిపోయింది. కూతురును అరవబోయింది. కానీ ఈసారి అంతరాత్మ హెచ్చరించడంతో తన తప్పు తెలుసుకుంది. తను స్వార్థంతో దురాశతో ప్రోత్సహించింది. ఆ అలవాటు ముదిరిపోయింది. తను మాన్పలేదు. తల పట్టుకుని కూర్చుంది. పిల్లలకు తల్లులు అతి సున్నితంగా నిజాయితీ, లోకం తీరు, బాధ్యతలు నేర్పాలి. ముఖ్యంగా ఆడపిల్లలు తల్లిని చూసి నేర్చుకుంటారు. అందుకేనేమో మన పెద్దలు కూతురు చెడుగైనా మాత తప్పు అన్నారు. వినలేక కోపంగా రేడియో కట్టేసింది. యంత్రం కాబట్టి రేడియో మీటర్ నొక్కింది. కానీ తన హృదయంలో రేగిన తుఫాన్ ఎలా తగ్గుతుంది? అమ్మా తప్పు నీది అని కూతురు నిలదీస్తే తను ఏం జవాబు చెప్పగలదు? అలాగే కూర్చుండిపోయింది సమస్యని కాలానికి వదిలి. చూసారా తల్లి ఎంత పెద్ద తప్పు చేసిందో. భర్త కూడా ఆమె క్లియర్గా చెప్పాడు ఇది కరెక్ట్ కాదు అని. అయినా ఆమె మారలేదు. కూతురు మాత్రం ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉంది. Thank you. ఇది ఇది ఈ పర్టికులర్ స్టోరీ మీరు చూసే ఉంటారు. నేను ఎప్పుడో నా చిన్నతనంలో ఎప్పుడో చూశాను. కేటుగాడు అనే సినిమా ఒకటి, అది మేబీ దాసరి నారాయణరావు గారు అనుకుంటా తీసింది, మోహన్ బాబు హీరో అనుకుంటా. దాంట్లో పిల్లవాడు ఇలాగే చిన్నప్పుడు ఎన్నో దొంగతనాలు చేస్తూ ఉంటాడు. చేస్తే వాళ్ళ అమ్మ పొగుడుతూ ఉంటుంది అతన్ని. అలా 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 అతను కేటుగాడు అయిపోతాడు. అది చూపిస్తారు ఆ సినిమాలో. నిజంగా ఇది అది ఇది ఒకటే విధంగా కనపడ్డాయి నాకెందుకో. కాకపోతే అక్కడ మగపిల్లాడు, ఇక్కడ ఆడపిల్ల, అంతే తేడా. Thank you, thank you very much. మరి ఇంకో విషయం మర్చిపోయానండి, ఏమిటంటే ఈ ఇవాళ నుంచి మనం కథతో పాటు కథ అంతా అయిపోయిన తర్వాత ఆ బాధతోనో ఆ కొంచెం ఇబ్బందిగానో ఉండడం ఎందుకో మంచి జోకు విందాం. ఏమిటంటే, అందరికీ ప్రోగ్రెస్ రిపోర్ట్లు ఇచ్చారు స్కూల్లో. అయితే ఒక తండ్రి కొడుకును అడుగుతున్నాడు, ఎరా నీ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏది అని. నా ప్రోగ్రెస్ రిపోర్టు నా ఫ్రెండ్ తీసుకెళ్ళాడు వాళ్ళ ఇంటికి అని చెప్తాడు. అదేంట్రా నీ ప్రోగ్రెస్ రిపోర్టు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళటం ఏంటి, నాకు కదా నువ్వు చూపించాల్సింది అని అంటాడు. అంటే అది కాదు నాన్న, ఇప్పుడు వాడి ప్రోగ్రెస్ కంటే నా ప్రోగ్రెస్ కార్డు వాళ్ళ నాన్నకి చూపిస్తే వాళ్ళ నాన్న ఇంకా భయపడతాడట, అందుకని తీసుకెళ్ళాడు అని. అంటే ఈ ఈయనే ఇంత గొప్పవాడు అంటే ఆ అబ్బాయి ఆ అబ్బాయి కంటే గొప్పవాడు వీడు. ఎందుకంటే వీడికి ఇంకా తక్కువ వస్తాయి అన్నమాట. ఓ నాన్న నాకంటే తక్కువ వచ్చిన వాళ్ళు ఉన్నారు అని చెప్పని ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూపిస్తే, అయ్యో నా కొడక నువ్వే వాడికంటే మంచోడివిరా, అయితే చూడు ఇదిగో తిను ఈ స్వీట్ అని చెప్పని ఇస్తా అట్ట. అదండి పిల్లలు ఎంత ఎదిగారో చూడండి. మనం ఇంకా తల్లిదండ్రులం అలాగే ఉండిపోయాం. మన తల్లి తండ్రి మన ఏమన్నారో అదే దృష్టిలో ఉన్నాం మనం. ఇంకా ఇప్పుడు అలా లేరు పిల్లలు, మనకంటే డబల్ నాలెడ్జ్ ఉంది వాళ్ళకి. సో వారు ఆ రకంగా చేశాడనమాట వాడు. Thank you అండి, thank you.